హాయ్ అండి, welcome back to my channel. So first promo అయితే చెప్పాను కదా, సెకండ్ ప్రోమో ఉంది, థర్డ్ ప్రోమో ఉంది. ఈ రెండు ప్రోమోలు చెప్తానమాట, నాకేమనిపించింది ఏంటనేది. సో ఫస్ట్ అయితే flora గారు వెళ్ళిపోయారనమాట, eliminate అయ్యారు. సెకండ్ వచ్చేసి &శ్రీజ అనుకుంటున్నాను. ఖచ్చితంగా &శ్రీజ పోతుందని అనిపిస్తుంది. ఎందుకంటే గేమ్ వైజ్గా చూసుకుంటే డెమోన్ పవన్ అండ్ రీతు బాగానే ఆడుతున్నారు. ఇంకో రీతుకి ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువనే ఉంటుంది అనమాట. సో ఆ విధంగా ఒకవేళ పోతే రీతు అన్నా లేకపోతే &శ్రీజ అన్నా, కానీ నాకు ఎక్కువ &శ్రీజనే పోతుంది అనిపిస్తుంది. చూడాలి మరి ఎవరు పోతారు ఏంటి అనేది కదా. మనకు షాకింగ్ న్యూస్ ఎట్లా వచ్చేదని తెలియదు కాబట్టి ఫస్ట్ అయితే flora గారు వెళ్ళిపోయారు. &శ్రీజన్ అన్నా లేకపోతే రీతు అన్నా, డేమోన్ అయితే అస్సలు వెళ్ళాడు. నాకు తెలిసినంత వరకు డేమోన్ చాలా గేమ్స్ బాగా ఆడారనమాట, క్యాప్టెన్సీ కూడా బాగుంది.
ప్రోమోస్ విషయానికి వస్తే మాత్రం ఫస్ట్ అయితే సుమన్ శెట్టి గారి టాపిక్ వెళ్తుంది అనమాట flora గురించి. ఫ్లోరాకి క్లాస్ ఉంటుంది అనమాట. ఎందుకు అంటే సుమన్ శెట్టి విషయంలో చేసింది మిస్టేక్ కాబట్టి. సుమన్ శెట్టి పడుకుంటారు కదా వాటర్ పూల్లో, అది సపోర్ట్ తీసుకున్నారని చెప్పి eliminate చేస్తారనమాట సంచాలక్గా. సో సంచాలక్గా మిస్టేక్ చేసినావు అని చెప్పి ఒక వీడియో చూపిస్తారనమాట. ఆ వీడియోలో సుమన్ శెట్టి గారు పడుకోలే అన్నట్టు చూపిస్తారనమాట. ఆడియన్స్ కూడా నువ్వు అడిగితే లేదు సుమన్ శెట్టి గారు మంచిగానే ఆడారు, పడుకోలేదు, సపోర్ట్ తీసుకోలేదు అని చెప్పి అంటారనమాట. సో అలా మాట్లాడతారు. కానీ నాకు తెలిసినంత వరకు ఫస్ట్లో అయితే తీసుకోలేదు, లాస్ట్ మూమెంట్లో తీసుకున్నట్టు అనిపించింది నాకు. హెడ్ సైడ్ నుంచి చూస్తే రాముని అడిగినా కూడా రాము అదే చెప్తారనమాట. హెడ్ సైడ్ నుంచి చూసినప్పుడు, పైనుంచి చూసినప్పుడు టచ్ చేసినట్టే అనిపించింది. నేను చాలాసార్లు చూసాను అనమాట. సో నాకైతే అలానే అనిపించింది. ఇంకా చూడాలి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది ఏంటనేది. ఇంకా మళ్ళీ డెమోన్ పవన్ అండ్ రీతు గురించి వస్తుంది టాపిక్. బెలూన్ టాస్క్ విషయంలో రీతుకి పెద్ద క్లాస్ విత్తారనమాట. అన్ని ఫౌల్ గేమ్ ఆడుతున్నావు, నువ్వు ఏది సరిగ్గా ఆడట్లేదు, నిన్ను చూసి వేరే వాళ్ళు కూడా ఏమంటారు సరిగ్గా ఆడలేదు, నువ్వు చెప్పిన స్ట్రాటజీస్ని వాళ్ళు కూడా యూజ్ చేస్తున్నారు, సో నీ వల్ల అందరూ ఫెయిల్ అవుతున్నారు కదా, నువ్వు సరిగ్గా ఆడడం కాకుండా అరవడం ఏంటి అని చెప్పి పెద్ద క్లాస్ వీక్తారనమాట. ఇంకో డెమోని కూడా సేమ్ క్లాస్ వీక్తారనమాట. ప్రతిసారి రీతు మీద నూకొద్దు, ఇది టీం అన్నప్పుడు ఇద్దరు ఉండాలని చెప్పి అట్లా క్లాస్ వీక్తాడు. నాకు కూడా అదే అనిపించింది. ప్రతిసారి రీతు గేమ్స్ ఆడినప్పుడల్లా ఫౌల్స్ చేస్తూనే ఉంది, ఫౌల్స్ చేస్తూనే ఉంది, ప్రతి గేమ్లో ఫౌల్ చేసింది అండ్ ఆర్గ్యుమెంట్ చేసింది. సో నాకైతే ఏమాత్రం నచ్చలేదు. నాకు సార్ కూడా బాగా అడుగుతాడనమాట. ఇంకా క్లాస్ అయిపోయిన తర్వాత అప్రిషియేషన్ ఉంటుంది అనమాట &శ్రీజకి అండ్ కళ్యాణ్కి, ఇమాన్యుల్కి, తనుజకి, ఇంకా కొందరికి అప్రిషియేషన్ అయితే ఉంటుంది అనమాట. తర్వాత గోల్డ్ స్టార్స్ అనేటివి ఇస్తారనమాట నాగర్ సార్ అప్రిషియేషన్ చేసిన తర్వాత. అందులో ఎవరెవరికంటే 6 మందికి వస్తాయి అనమాట. 6 మందిలో ఇమాన్యుల్ అండ్ రాము, కళ్యాణ్ అండ్ తనుజ, వరుణ గారు, దివ్య, వీళ్ళకి గోల్డ్ స్టార్స్ అయితే వస్తాయి అన్నమాట.
ఈ గోల్డ్ స్టార్స్ వచ్చిన వాళ్ళందరూ ఏం చేయాలంటే వాళ్ళకు ఒక ఆఫర్ ఇస్తారనమాట, ఒక ఆయుధం ఇస్తాడు. అదేంటంటే పవరస్త్ర. ఆ పవరస్త్రాని యూజ్ చేసి మనము ఒక దాని ఏం యూజెస్ ఏందనేది తర్వాత చెప్తా అంటాడు. సో అదైతే నాకు బెనిఫిటే అనిపిస్తుంది. ఆ పవర్ అస్త్రతోని మనం సేవ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా, లేకపోతే ఎవరైనా ఏమంటారు eliminate చేయడం కూడా ఉంటుందేమో మేబీ, అలాంటి మనం మనల్ని మనం కాపాడుకునే చాయిస్ గిట్ల ఉంటుందేమో అని అనిపిస్తుంది. సో అలాంటి పవర్ అయితే ఇస్తారనమాట. దానికి ఎవరు అర్హులు అనేది అడుగుతారనమాట. సో ఒక్కొక్కరిని పిలిచి ఎవరికైతే వద్దనుకుంటున్నారో వాళ్ళకి ఏమంటారు విడిచేయాలని చెప్తారనమాట. తనుజ ఏమో రాముది తీసేస్తుంది అనమాట. ఎందుకు అంటే రాము అందరి మీద డిపెండ్ అవుతాడు, తనది తను ఓన్గా ఉండడు కాబట్టి అలాంటి వాళ్ళకి ఇది వద్దు అని చెప్పేస్తుంది సింపుల్గా. నాకు తెలిసినంత వరకు తనుజ చెప్పే పాయింట్ కూడా నాకు కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే అన్నిటికీ భరణి గారి మీద డిపెండ్ అయ్యిండు. ఇంకోటి క్యాప్టెన్సీ విషయంలో కూడా భరణి గారి మీద డిపెండ్ అయినట్టు అనిపించింది. ఆ పాయింట్ కూడా కరెక్టే. బట్ ఛాన్స్ ఇచ్చి ఉంటే బాగుండు అనిపించింది. పాపము క్యాప్టెన్సీ అయితే బాగా చేశాడు కదా, సో దానికి బట్టి ఇచ్చుంటే బాగుండు అనిపించింది. కానీ ఆమె రీజన్ ఆమెది, కానీ పాయింట్స్ కూడా కరెక్ట్గా చెప్పింది. సో నాకైతే బాగానే నచ్చింది. కాకపోతే రాము చూస్తే బాధ అనిపించింది. సో అలా అయితే అనిపించింది. ఇంకోటి దివ్య వెళ్ళి సరే స్ట్రేట్గా ఏమన్నా నాకు తెలిసిందే మనకి, ఇంకా ఖచ్చితంగా కళ్యాణ్ది వీకేస్తుంది. ఎందుకు వీకేస్తా అంటే కళ్యాణ్ గేమ్స్ వైజ్గా ఫిజికల్గా బాగానే ఆడతారు, కానీ ఇది సరిగ్గా యూజ్ చేయడం రాదేమో, అది సరిగ్గా యూజ్ చేయలేడు అని చెప్పి తీసేస్తుంది అనమాట. సో నాకైతే ఇది అన్ఫేర్ అనిపించింది. అసలు ఆమె అలా ఎలా చెప్తుందో ఏంటో, అసలు కన్నింగ్ చాలా వీళ్ళిద్దరి మీదనే ఫోకస్ చేస్తుంది ఆమె. శ్రీజని కళ్యాణ్ని మాత్రమే ఫోకస్ చేస్తున్నట్టు అనిపించింది నాకైతే. అది 100% రైట్, అందరికీ అనిపిస్తుంది అది. సో అలా అయితే చెప్తుంది అనమాట. ఇంకా భరణి గారు వచ్చేసి తనుజ తీసేస్తారు. ఇదైతే షాకింగ్ నేనైతే. అంటే అది బయట ప్రేక్షకులు ఆడియన్స్ ఇంకా నాగార్జున గారు క్లాస్ వీకినందుకు అలా చెప్తాడా లేకపోతే ఇంకేం చెప్తాడో నాకు తెలియదు, కానీ తనుజ అయితే తీసేస్తాడు. ఎట్లా ఆలోచించి తీసేసిండు అనేది నాకు కూడా మైండ్ పోతుంది. బట్ చెప్పిన రీజన్ ఏంటంటే తనుజ ఎమోషనల్గా స్ట్రాంగ్ ఉండదు కాబట్టి నేను తీసేస్తున్నా అని చెప్తాడనమాట. ప్రతిదానికి ఎమోషనల్ అవుతుంది. సో ఇది ఉండడం అంత సేఫ్ కాదు, అంత కరెక్ట్ కాదు అని చెప్పి తీసేస్తాడు. సో ఇదైతే నేను షాకింగే ఉంటా. ఇంకోటి అన్ఫేర్ అనిపించింది, ఎందుకంటే మేబీ ఇంతగానం కష్టపడింది ఈ అన్నిట్లలో అంత అప్రిషియేట్ చేసి అంతగానం సేవ్ చేసిండు కదా, అన్నిట్లలో ఎంకరేజ్ చేసిండు, ఇంకా ఇచ్చి ఉంటే బాగుండు అనిపించింది మేబీ. సో ఇయ్యలేదు. సో నాకు కొంచెం ఎక్కడో అనిపించింది ఇచ్చినుంటే బాగుండని. సో చూడాలి మరి ఇక వీళ్ళిద్దరికి మధ్యలో ఏమన్నా బాండింగ్ ఉంటుందా ఉండదా అనేది చూడాలి మరి, ఎంతవరకు నిలబడుతుంది ఏంటి అనేది.
ఇంకా రాము అండ్ కళ్యాణ్, ఇమాన్యుల్ ఎవరు తీస్తారు అనేది చూడాలి. మళ్ళా ఎవరిది తీసేస్తారు ఏంటనేది, కళ్యాణ్ ఏం రీజన్స్ చెప్తాడు, ఇంకా రాము ఏం రీజన్స్ చెప్తాడు అనేది చూడాలి. కానీ లాస్ట్ మాత్రం ఇమాన్యుల్కి అయితే వస్తుంది అనమాట ఆ పవర్ అస్త్ర. దానికి ఎలా యూజ్ చేస్తారు ఏంటనేది బిగ్ బాస్ ఎపిసోడ్లో చూపిస్తాడు, చెప్తాడు కూడా. ఇంకా డేంజర్ జోన్లో ఉన్న వాళ్ళని అందరినీ పిలిపించి ఎవరిని ఎవిక్షన్ పాస్ అనేది చూపిస్తాను అనమాట. రీతు అండ్ flora కు ఉంటారు అనమాట. ఇంకా ఎవరు eliminate అవుతారంటే చెప్పాను కదా ఆల్రెడీ. ఇలా అయితే గేమ్ కంప్లీట్ అవుతుందండి. సో మొత్తానికి ఎపిసోడ్ ఇలా ఉండబోతుంది. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈరోజు ఎపిసోడ్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.